Hello viewers, welcome back to my friend circle. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఇక్కడ శారీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అటు స్కై బ్లూ కాదు, గ్రీన్ కాదు, మిడిల్లో ఉంది అండ్ సిల్వర్ కాంబినేషన్. ఎక్కడైతే నేను సిల్వర్ బీడ్స్ యూస్ చేసి ఆ కలర్ కాంబినేషన్లో టజిల్స్ యూస్ చేసి డిజైన్ ఎలా ఫామ్ చేశాను మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్ డిజైన్ అండి, అస్సలు రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు, అంత ఈజీ అండ్ సింపుల్ డిజైన్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అండ్ చూసి నేర్చుకొని మీ శారీస్కి మీరే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ అయితే రెడీ చేసుకున్న టజిల్స్ మీకు చూపిస్తున్నాను. టజిల్ వేయటం ఎలాగో దానికోసం ఒక సెపరేట్ వీడియో చేసి అప్లోడ్ చేయటం జరిగింది. If in case మీరు బిగినర్స్ టజిల్స్ వేయటం రాదు అనుకున్న వాళ్ళు డెఫినెట్గా వీడియో చూసి టజిల్ వేయటం నేర్చుకొని ఈ వీడియోతో కంటిన్యూ అయిపోండి. ఇక్కడ చూపించిన విధంగా బటర్ఫ్లైస్, ఓన్లీ బటర్ఫ్లైస్ యూస్ చేసి శారీ మొత్తం ఫినిష్ చేశాను. ఎంత నీట్ అండ్ క్యూట్గా వచ్చిందో మీరు ఫైనల్గా చూసి నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నచ్చినా చెప్పండి, నచ్చకపోయినా చెప్పండి, మీ రివ్యూస్ నాకు కావాలి. సో ఇక్కడైతే నేను డిజైన్ స్టార్ట్ చేసేస్తున్నాను. నీడిల్ ఎక్కించుకున్నాను. నీడిల్కి 3 to 6 lines thread ఎక్కించుకున్నాను. అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది మనం వేసే టజల్. ఎక్కించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇదే విధంగా శారీకి నాట్ వేసుకొని నెక్స్ట్ బటర్ఫ్లై ఎక్కించుకోవాలి. ఫస్ట్ శారీకి నాట్ వేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే డిజైన్ వేసుకుందాం అనుకుంటున్నామో ఆ డిజైన్ని ఫామ్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇక్కడ కస్టమర్ ఎంత పర్టికులర్గా ఉన్నారు అంటే, నేను రెగ్యులర్గా జరీని అంత పట్టించుకోను. టజిల్ వేసేటప్పుడు జరీతో నాట్స్ వేసుకుంటాం కదా, జరీని అంత పట్టించుకోను. గోల్డ్ జరీ ఎక్కువ ఫ్లోటింగ్లో ఉంటుంది కాబట్టి చేతికి అదే దొరుకుతుంది నాకు, గబగబా నాట్స్ వేసేస్తాను. ఆ జరీ విషయంలో కూడా చాలా పర్టికులర్గా శారీ అంతా సిల్వర్ వచ్చింది కదా, సిల్వర్ కలర్ జరీనే యూజ్ చేసి టజిల్స్కి నాట్ వేయండి అని చెప్పి పర్టికులర్గా చెప్పి వెళ్ళారు. సో నేను చాలా గుర్తుపెట్టుకొని సిల్వర్తోనే నాట్స్ వేయటం జరిగింది. సో కొంతమంది actually it is not negative అండి, చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ వేయించుకుంటున్నారు శారీకి టజిల్స్ అని నాకైతే అనిపించింది. I felt happy for that. ఎందుకంటే వర్క్, నా వర్క్ ఆవిడకి ఎలా రీచ్ అవ్వాలి అనే విషయంలో చాలా పర్టికులర్గా ఉన్నారు అన్నమాట. అలాంటి వాళ్ళే ఎక్కువ అబ్జర్వ్ చేస్తారు వర్క్ని, నచ్చితే అలాంటి వాళ్ళే ఎక్కువ ప్రైస్ చేస్తారండి, అది కూడా గమనించాలి. అయితే ఇక్కడ నేను ఇంకొక టజిల్ వేస్తున్నాను చూడండి. నేను 1.5 ఇంచ్ గ్యాప్ పెట్టుకొని వేసుకుంటున్నాను టజిల్స్.
మీరు మీ శారీస్కి టజిల్స్ వేసుకోవాలి అనుకున్నప్పుడు 1 ఇంచ్ గ్యాప్ పెట్టుకుని అయినా వేసుకోవచ్చు. That's your wish అనమాట. మీకు దగ్గరగా కావాలంటే దగ్గరగా వేసుకోండి. అండ్ మినిమం గ్యాప్ అయితే 1.25 ఇంచ్ పెట్టుకోండి. వర్క్ నీట్గా ఉంటుంది. మరి దగ్గరగా ఉన్నా కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. It's my suggestion only. Next your wish అనమాట. ఇక్కడైతే ఇంకొక టాజిల్ కూడా వేస్తున్నాను కదా, చూసి అబ్జర్వ్ చేసి నీట్గా నేర్చుకోండి. వర్క్ ఎవరైనా చేస్తారండి, దాని ఫినిషింగ్ నీట్గా రావటం అది ఇంపార్టెంట్ విషయం అనమాట. నా వర్క్ కనుక నీట్గా అనిపిస్తే డెఫినెట్గా ఇలాగే చూసుకొని నేర్చుకోండి, ఓకేనా? అండ్ ఇక్కడైతే బటర్ఫ్లై, నేను ఇక్కడ వర్క్ గురించి చెప్పడానికి ఏమీ లేదు, ఎందుకంటే సింపుల్గా ఓన్లీ వన్ బీడ్ యూజ్ చేసి వేసేస్తున్నాను కాబట్టి వర్క్ గురించి చెప్పట్లేదు, దాని సరౌండింగ్ మ్యాటర్స్ గురించి చెప్తున్నాను అనమాట. And my most important thing is finishing. డబ్బా కొట్టుకుంటున్నాను అనుకోకపోతే మెయిన్గా కస్టమర్స్ నా దగ్గర అట్రాక్ట్ అయ్యేది ఆ ఫినిషింగ్ గురించే. సో అది the matter. నా వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. మీకు అవుట్లుక్ చూపించేస్తున్నాను, చూసేయండి. మీకు కనుక ఇలా డిజైన్ నచ్చినట్లయితే సింపుల్గా వేసేసుకోండి. And this is the final outlook of the design. సింపుల్గా, నీట్గా, క్లాసీగా, సింగిల్ కలర్ కాంబినేషన్తో చాలా చాలా బాగుంది. ఎక్కువ పొగుడుతున్నాను అనిపిస్తుందా? మీరు కూడా ట్రై చేసి చెప్పండి మీ శారీస్కి. మీకు కనుక డిజైన్ నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel My Friend Circle. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.